Praise the lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, చర్చెస్కి వెళ్ళిన వాళ్ళు, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదని మనందరికీ తెలుసు. దేవుని కృప మనకు చుట్టూ ఉండబట్టే కదా. అందును బట్టి తండ్రికి ఒక్క కృతజ్ఞత, అది కూడా HEARTFUL గా చెప్దామా. అలాగే నిన్న ఒక సంఘటన జరిగిందండి. అదేంటంటే ఈ మనీ ఉన్నాయి కదా, మనీ రావడానికి కొంచెం టైం పట్టిద్దని మెసేజ్ వచ్చింది. పిన్ను కోసం, పిన్ను విషయంలో నిర్లక్ష్యం చేసాము, ఆ పిన్ వచ్చింది మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పాను కదా. తర్వాత దేవుని కృపను బట్టి పిన్ను తీసుకొచ్చాడు, పిన్ను వచ్చేలా చేశాడు. పిన్ ఎంటర్ అయిన తర్వాత మన అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతాయి. అయిన తర్వాత ఒక ఫైవ్ డేస్ తర్వాత బ్యాంకుకి వెళ్ళి మనం కనుక్కోవాలి. అయితే బ్యాంకుకి వెళ్ళి కనుక్కోవడానికేమో మధ్యలో అది క్రిస్మస్కి ముందు నుంచి ఆ మెసేజ్ వచ్చింది. ముందే వచ్చిందంటే క్రిస్మస్ అయిపోయిన తర్వాత అయినా మనం చూసుకోవాలి వెంటనే. కానీ మేము చూసుకోవట్లేదు, వెళ్ళే టైం లేదు. మా హస్బెండ్ ఫుల్ బిజీ ఆఫీస్లో, మంత్ ఎండ్ ఇయర్ ఎండ్ కదా. మరి ఎలా ఆ డబ్బులు కనీసం క్రిస్మస్ కన్నా వస్తే పాస్టర్స్కి ఇద్దామని దేవుని కృపను బట్టి తండ్రి ఇచ్చిన డబ్బులు, అది మన మన సొంత, నా సొంత జ్ఞానము, నా సొంత తెలివు, నా సొంత మాటలు కానే కాదనే నాకు తెలుసు. తండ్రి ముందుండి నడిపించాడు, తండ్రి ఇచ్చాడు. మరి దేవుని సేవకే ఇద్దామని అనుకున్నాను. కానీ అవి రాలా, టైం పట్టేటట్టుంది. బాధ, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి, కనీసం క్రిస్మస్ కన్నా వస్తే ఇస్తే, కానుకగా ఇస్తే ఎంతో కొంత వాళ్ళకి హెల్ప్గా ఉండేది కదా పాస్టర్స్కి అనుకున్నా. అది లేదు, అప్పుడు రాలేదు. కనీసం జనవరి ఫస్ట్ కన్నా వస్తే బాగుండు అనుకుంటే ఈయనేమో నేను వెళ్ళను, నాకు టైం లేదు, నేను జనవరి ఫస్ట్ అయిపోయిన తర్వాత ఫైవ్ సిక్స్ ఆ డేస్లో వెళ్తానని చెప్పాడు. నేనేమో వెళ్ళకూడదు, ఇక ఎలా చేయాలా అని చెప్పానని మనసులో కాస్త బాధగా అనిపిస్తుంది. కనీసం క్రిస్మస్కి ఇద్దాం అనుకున్నా అప్పుడు రా రాలేదు. ఇప్పుడన్నా ఇద్దాం అనుకుంటే ఏంటా ఎట్లా అయిపోయింది, ఏందా రావట్లేదు, నా మాదే తప్పు, కానీ ఇవ్వాలని మనసు అయితే ఉంది. ఇక దేవుని చిత్తం, తండ్రి పంపిస్తే ఇస్తాను, లేకపోతే ఇక తండ్రి చిత్తం అనుకొని అట్లా మనసులో అనుకుంటా ఉన్నాను. కానీ మన మనసులో అనుకున్నది తండ్రికి తెలుసు కదండి, ఖచ్చితంగా తండ్రికి తెలుసు, తండ్రి వింటాడు కదా. అసలు అనుకోకుండా నిన్న నిన్న మార్నింగే అకౌంట్లో డబ్బులు పడ్డాయని మెసేజ్ వచ్చింది. అసలు నా నిజంగా ఆశ్చర్యమేనండి, దేవుని కృపే గాని మా సొంత ఏం చేయలేదు, మా సొంతంగా వెళ్ళి బ్యాంక్ మేనేజర్నే కలవలేదు. కంపల్సరీ కలిస్తేనే అవి ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నారు. అసలు బ్యాంక్ మేనేజర్నే కలవలేదు, బ్యాంకుకి వెళ్ళలేదు, మేనేజర్నే కలవలేదు. కానీ దేవుని కృపను బట్టి వెళ్లకుండానే అమౌంట్ మన అకౌంట్లోకి వచ్చేసాయి. చాలా సంతోషం వేసింది. అసలు తండ్రి చేసే కార్యాలు చెప్తుంటే అద్భుత కార్యాలు అసలు అర్థం కాదండి.
కంటికి కనపడవు, చెవుకు వినపడవు, హృదయాన్ని గోచరించవు కదా తండ్రి చేసే అద్భుత కార్యాలు. ఇక వెంటనే ఎప్పుడైతే పడ్డాయో వెంటనే నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశాడు. ఇక పాస్టర్స్ ఎవరెవరికైతే ఇవ్వాలనుకున్నానో పాస్టర్ గారికి ముగ్గురికి ఇచ్చాము. ముగ్గురికి ఇచ్చిన తర్వాత విధవరాళ్ళు ఉన్నారు ఇద్దరు. పాపం వాళ్ళు పని చేసుకోలేరు, ఆరోగ్యం బాగాదు, చూసేవాళ్ళు ఎవరు లేరు. వాళ్ళకి ఇద్దరికి ఎంతో కొంత మనకున్న దాంట్లోనే ఇచ్చాము. చాలా సంతోషం వేసింది. అసలు నా మాట ఇప్పుడు నా బాధ మనుషులతో చెప్పుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, అవును కదా వస్తే బాగుండేది, వస్తే ఇచ్చేవాళ్ళం కదా అంటారు. అంతకన్నా ఏం చేయలేరుగా. కానీ తండ్రి మనం బాధపడకూడదని, మనసు నొచ్చుకోకూడదని తండ్రి ఎంత జాలిగల తండ్రి, ఎంత అసలు ముందు జాగ్రత్త, నా తల్లి అట్లా బాధపడకూడదు, ఆ విషయంలో నా తల్లి వెనక రా వెనక తగ్గకూడదని, క్రిస్మస్కి మిస్ అయ్యానే ఎట్లా అనుకుని బాధపడుతుంటే మనసులో ఉన్న బాధ ఎరిగి అవి వచ్చేలా చేసాడు. అసలు అదే ఆశ్చర్యం, ఎలా వచ్చాయంటే ఏమో నాకు తెలియదు అంటాడు మా హస్బెండ్. దేవుని కార్యాలు అలా ఉంటాయండి. నేను ఇవ్వలేకపోతున్నానే, దేవునికి ఇవ్వలేకపోతున్నానే ఏందా అని తండ్రి గురించి ఆలోచన ఇచ్చింది తండ్రేనండి, నా సొంత ఆలోచన కాదు. మళ్ళీ పరిష్కారం కూడా తండ్రే చూపించాడు. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనం దేవుని గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తే మన గురించి తండ్రి ఆలోచించడం మొదలు పెడతాడు. అందుకు ఈ సంవత్సరం అన్నా మీరు అట్లా నూతనంగా ఆలోచించడం అలవాటు చేసుకోండి. సమస్యల గురించి ఆలోచించొద్దండి, దేవుని గురించి ఆలోచించండి. నేను దగ్గర అవ్వలేకపోతున్నానే, నా తండ్రికి నేను నా తండ్రితో మనస్ఫూర్తిగా మాట్లాడలేకపోతున్నానే, నా తండ్రికి సమయం కేటాయించలేకపోతున్నానే అని మీరు ఎప్పుడైతే ఆలోచించడం స్టార్ట్ చేస్తారో పరిస్థితులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎత్తు పల్లాలన్నీ సరిచేసుకుంటా వస్తాడండి మన తండ్రి. విని ఆలోచన విని ఊరుకుంటే తండ్రి కాదండి మన తండ్రి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఇంటి పక్కన ఆ ఆంటీ ఉండిద్ది, వాళ్ళు అన్యులు, పూజలు చేస్తారు. అయితే వాళ్ళ కూతురు అల్లుడికి ఏదో గొడవయ్యి కూతురు వచ్చేసింది. ఒక టూ త్రీ మంత్స్ అయింది, వెళ్ళట్లేదు. వీళ్ళు తీసుకెళ్ళడానికి ఇప్పుడు ఆయన గొడ గొడవాడి వాళ్ళంతటా వాళ్ళు వస్తేనే మేము పంపిస్తామని వీళ్ళ పెద్దవాళ్ళు అంటున్నారు. ఆంటీ ఏమో ఆమె కాస్త నెమ్మదస్తురాలు, పాపం ఆ మనసులో ఉన్న బాధంతా నాతోనే చెప్పుకునిద్ది. పక్కన ఉంటాము ఇప్పుడు ఎవరు ప్రేమగా ఓర్పుగా ఎవరైతే వింటారో వాళ్ళకే చెప్పుకుంటారు కదా. అంటే నేనేదో గొప్పదానని కాదండి, తండ్రి ప్రేమ మనం ఎదుటోళ్ళకి చూపించే చూపించాలనే కదా తండ్రి కృప, తండ్రి ఆశ అదే కదా. అయితే అడుగుతా ఉంటే మనతో బాగా చాలా ప్రేమగా ఉండిద్ది. ఇంట్లో సమస్యలన్నీ చెప్తా ఉండిద్ది. ఇట్లా అయిందమ్మా, బిడ్డనేమో పంపాలంటేనేమో వాళ్ళు రావట్లేదు, ఈ పిల్ల వెళ్తాను అనట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా అంటే నేను ఒకసారి చెప్పాను, అంటే మీరేమనుకోకుండా ప్ర ప్రార్థన చేసుకోండి, అంటే మీరు నమ్మరు కానీ ఒకసారి చేసుకోండి, నేను చేస్తాను, దేవుని కృపను బట్టి తండ్రి సాల్వ్ చేస్తాడు ప్రాబ్లం అని చెప్పాను. అయితే అసలు ఎలా జరిగిందో ఏందో తెలియదండి, నిజంగా తెలియదు.
వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలా, ఇద్దరు వచ్చారంటే గొడవైతే రెండు మూడు సార్లు అంతకుముందు అంటే నా మాకు చెప్పక ముందు అంతకుముందు వాళ్ళు వచ్చారు, పెద్ద పెద్దగా అరుసుకున్నారు, ఇంటి పక్కనే కదా వినిపించింది, అరుసుకుని వెళ్ళిపోయాడు, తీసుకెళ్ళలేదు భార్యని, ఈమె వెళ్ళట్లేదు, వాళ్ళు రావట్లా. ఈ ఆంటీ బాధ, తల్లిదండ్రులు కదా, తల్లికి బాధ కదా, కూతురు అట్లా పెళ్ళైన కూతురు ఇంట్లో ఉంటే. ఇక ఆమె చెప్పింది, నేను అది ఆ విషయం ప్రార్థనలో కూడా పెట్టలేదు, కానీ మనసులో అనిపించింది, అర్రే పాపం ఆమె అంత బాధపడుతుంది, ఏసయ్యా మీరే ఎట్లా ఒకటి ఏదో ఒక దారి చూపించి ఎలాగైనా కూతురు వెళ్లే మార్గం చూపించయ్యా, పాపం ఆమె ఏడుస్తుంది, ఆమె ఏడిస్తే బాధ చూడలేకపోతున్నాము, మరి సున్నితమైన మనసు ఇచ్చింది తండ్రే కదా, ఆ బాధ చెప్పుకుంటుంటే మనమేమో సొల్యూషన్ ఏం చెప్పలేము. ఇక మనసులోనే అనుకుంటా ఉన్నా, ఒక టూ త్రీ ఒక ఫోర్ డేస్ నుంచి అట్లా అనుకుంటా ఉన్నా, ప్రార్థనలో పెట్టలేదు ఇంకా. కానీ అద్భుతగా అద్భుత రీతిగానండి నిజంగా దేవుని కృప. మొన్న NIGHT అంట ట్వంటీ థర్టీ NIGHT, ఆ రోజు మేము బయటికి రాలేదు, ఆంటీ కూడా ఇంటికెళ్ళి రాలేదు, మేము ఏదో పని మీద ఉన్నాం. అయితే ఆ నైటు పది గంటలకి వాళ్ళ అల్లుడు ఆమెకి ఆమె రావడానికి ఏదో వెహికల్ ఏర్పాటు చేశాడంట. అంటే వాళ్ళ రిలేటివ్స్ ఎవరో చనిపోయారంట, ఈమెను కూడా తీసుకెళ్ళాలి కంపల్సరీ, అందుకని ఆయన వెహికల్ బుక్ చేసి మళ్ళీ ఆమెకు తోడుగా వేరే వాళ్ళని పంపించి ఆమెను తీసుకెళ్ళాడు. వెళ్ళిపోయింది కూతురు, కాపురానికి వెళ్ళిపోయింది. తెల్లారి చెప్తుంది, అమ్మా నీకు చెప్దామని నేను ఎన్నిసార్లు చూశానమ్మా, నువ్వు బయటికి రాలేదు, నీ ఇట్లా జరిగిందమ్మా, అమ్మాయి వెళ్ళిపోయింది, అసలు నిజంగా అనుకోలేదు, అనుకోకుండా వెళ్ళిందమ్మా అని చెప్పింది. భలే సంతోషం వేసింది. నాకు చెప్దామని పాపం మొన్నటి నుంచి చూస్తుందంట, నేనే ఈ రికార్డింగ్స్ మీద ఉండి నేను రావట్లే బయటికి. నిన్న సాయంత్రం కలిసి చెప్తుంది, ఇట్లా జరిగిందమ్మా, వెళ్ళిపోయిందమ్మా నిజంగా అంటే భలే సంతోషం వేసింది. ముందు అసలు అసలు మనసులో అనుకుంటేనే తండ్రి ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాడండి. అలా అని మీ సమస్యలన్నీ నా దగ్గరికి తెమ్మని చెప్పట్లేదు. మీరు దేవుని గురించి ఆలోచించండి. తండ్రి గురించి మనం ఆలోచిస్తే, మనం ఎవరికైతే మంచి జరగాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ మాట తండ్రికి చేరిద్ది. ఇక తండ్రి చూసుకుంటాడు. నేను నాలుగు రోజులు అనుకున్నా, బాధేసింది పాపం. ఆంటీ చాలా మంచిది, మనిషి వయసు పెద్దదే గాని కల్మషం లేనిది. ఆమె మాటలను బట్టి అర్థమైంది కదా. చాలా సంతోషం అనిపించింది ఆ మాట చెప్పిన తర్వాత. అది మీతో షేర్ చేసుకోవాలని, ఎందుకంటే దేవుని అద్భుత కార్యాలు ఇలా ఉంటాయి. అందుకనే ఈ సంవత్సరం నుండైనా మీరు దేవుని గురించి ఆలోచించడం మొదలు పెట్టండి. మీ సమస్యల గురించి ఆలోచించొద్దు, తండ్రి గురించి ఆలోచించడం మొదలు పెడితే మన పని మనం చేసుకోవాలి. మన పని చేసుకుంటా కూడా దేవుని గురించి ఆలోచించొచ్చు. టీ తాగి టీ బ్రేక్ లో ఆలోచించు, లంచ్ టైంలో ఆలోచించవచ్చు, ఇంకా వేరే రన్నింగ్ ఆఫీస్ నుంచి బయ ఇంటికి వచ్చేటప్పుడు ట్రావెలింగ్ లో ఉన్నప్పుడు కూడా ఫోన్లు పక్కన పెట్టి తండ్రి చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుని ఆలోచించవచ్చు, తండ్రిని స్తుతించవచ్చు.
అలా మీరు రోజులో ఎంత సమయం దేవునికి కేటాయిస్తారో అంత సమయం తండ్రి మీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తాడు. అందుకని చెప్పాను, ఈ రెండు అద్భుత కార్యాలు అనుకోకుండా జరిగాయి, అసలు అనుకోలేదు, కానీ తండ్రి చేసి చూపించాడు. అందుకనే మీకు నమ్మకం కలగడానికి ఇంకా మీరు బలపడాలని దేవుని కృపను బట్టి చెప్తున్నాను. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎంత గొప్ప దేవుడు నా తండ్రి. ఏ పాటి వారం నా ప్రభ మనసులో అనుకున్నవి కూడా నా తండ్రి నెరవేర్చడానికి మేము ప్రభ ఆలోచన మా హృదయంలోకి రాకముందే నా తండ్రి మీరు దాన్ని ఎరిగి ఉన్నారని ప్రభ మరొక్కసారి నా తండ్రి నిరూపించిన దేవా మీకే స్తోత్రం. మీరు చేసిన మేలును ప్రభ కంటికి కనపడవు, చెవుకు వినపడవు, హృదయాన్ని గోచరించవు నా తండ్రి. మరి మనసులో అనుకున్నందుకే నా ప్రభ మరి అద్భుత రీతిగా నా తండ్రి ప్రాబ్లం సాల్వ్ చేసిన దేవా మీకే స్తోత్రం. అలాగే నా తండ్రి మరి డబ్బుల విషయంలో కూడా నేను ఇవ్వలేకపోతున్నానే, ఎందుకని కనీసం జ ఇప్పుడన్నా నేను ఇవ్వలేకపోతున్నాను అని చెప్పి నన్ను బాధపడినప్పుడు నా తండ్రి, నా బాధ నా తండ్రి, నేనే పాటిదాన్ని, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. అయినా సరే హృదయాలోచనను ఎరిగిన దేవా మా హృదయంలో ఉన్న ఆలోచన తెలుసుకుని నా తండ్రి గ్రహించుకొని ప్రభా, ఇక అది రావు అనుకున్న వాటికి ఇంకా టైం పట్టింది, ఇంకా పది రోజులు పట్టింది అనుకున్న దానికి ఒక్క రోజులోనే నా ప్రభా అద్భుత రీతిగా నా తండ్రి మరి వచ్చే ఏర్పాటు చేసిన దేవా మరి సంతోషంగా మరి కానుక ఇచ్చే అవకాశాన్ని నే నేనెంత నా బ్రతికెంత నా తండ్రి, మీరు నాకు ఇవ్వడానికి నేనే పాటిదాన్ని ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం. అలాగే ఎవరైతే ప్రభా ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో సమస్యల గురించి బిడ్డలు ఆలోచించకూడదు ప్రభా. నూతన సంవత్సరంలో నా ప్రభా నూతనంగా ఆలోచించే జ్ఞానాన్ని బిడ్డలకు ఇవ్వండి, నూతన ఆలోచన బిడ్డలకు దయచేయండి. ఆ ఆలోచనలో మీరే ఉండాలి నా ప్రభా. వారు ఏ పనిలో ఉన్నా సరే మీ గురించి ఆలోచించాలి. మీరు చేసిన మేలు ఒక్కొక్కటి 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 ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని, నూతన హృదయాలను ప్రభా బిడ్డలకు దయచేయండి నా తండ్రి. లోకం వైపు బిడ్డలు చూడకూడదు, వాళ్ళ సమస్యల వైపు వాళ్ళు చూడకూడదు. ఏ విషయంలో పడిపోతున్నారు జాగ్రత్తగా సరిచేసుకునే జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. ఉద్యోగాల విషయంలో మీరే సహాయం చేయండి. ప్రమోషన్ల విషయంలో కూడా ప్రభా, ప్రమోషన్ల విషయంలో కూడా నా తండ్రి మీ కృప ఉంటేనే నా తండ్రి మొదట మీరు ఉద్యోగం ఇచ్చిన దాన్ని బట్టి ప్రభా వాళ్ళు మీరు ఇచ్చిన మీరు చేసిన అద్భుతాన్ని జ్ఞాపకం చేసుకుని కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు దయచేసి నా ప్రభా. మరి ప్రమోషన్ విషయం ప్రభా మీరే చూసుకోమని అడుగుచున్నాం. అలాగే అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళు కూడా నా తండ్రి మరి అప్పుల విషయం నా తండ్రి మరి ఏ విషయంలో నా తండ్రి వాళ్ళు సొంతంగా ఆలోచించి మీ మీద ఆధారపడకుండా మీ చిత్తం తెలుసుకోకుండా ప్రభా దారి తప్పిపోయారు. అయినా సరే వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునే అవకాశం ఇచ్చారు ప్రభా. ఏ పాటి వాళ్ళం నా తండ్రి, మా మీద అంత జాలి చూపించడానికి మేమెంత, మా బ్రతికెంత నా ప్రభా. మరి బిడ్డల ఆలు వారి తప్పు వాళ్ళు తెలుసుకుని నా తండ్రి పశ్చాత్తాపడి మీ పాదాల దగ్గర నా ప్రభా క్షమాపణ అడుగుతున్నారు నా తండ్రి. బిడ్డల మీద కనికరపడి నూతన సంవత్సరంలో నా ప్రభా మరి బిడ్డల అప్పులు తీరే మార్గాన్ని, ఒక దారిని ప్రభా మీరే చూపించమని అడుగుచున్నాం. మీరు తప్ప మాకెవరు లేరు నా తండ్రి. మనుషుల ప్రేమ, మనుషుల సహాయం, మనుషుల తోడు మాకొద్దు నా ప్రభా. అలాగే గర్భఫలం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఇంకా ఓర్పు సహనాన్ని ప్రభా బిడ్డలకు అలవాటు చేయండి. ఎలా ఓర్పుగా ఉండాలి, ఎలా సహించాలి, ఎలా విశ్వాసం ఇంకా బలపడాలి అనే ప్రభా బిడ్డలకి తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి. మనుషుల మీద మనుషులు పెట్టే ఆ మాటల మీద వాళ్ళ మనసులు పెట్టొద్దు నా తండ్రి. మనుషులు పెట్టే అవమానాల మీద ప్రభా, అవమానించే వాళ్ళ మీద వాళ్ళ మనసు పెట్టకుండా నా తండ్రి గర్భఫలం ఇవ్వగల శక్తి గల మీ వైపే బిడ్డలు చూడాలి ప్రభా. మీ పాదాల దగ్గరికి రావాలి. వాళ్ళు ఏ పనిలో ఉన్నా సరే ఖచ్చితంగా నా తండ్రి నా గర్భాన్ని తెరుస్తాడు. నేనేదో గొప్పదన్నో గొప్పవాడినో అని కాదు, ఆయన జాలిగల తండ్రి, పక్షపాతి కాదు నా తండ్రి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళని తక్కువ చూసే తండ్రి కాదు. ఖచ్చితంగా నా గర్భాన్ని తెరుస్తాడు అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా తండ్రి. ఓర్పు సహనాన్ని బిడ్డలకి ప్రభా అలవాటు చేయండి. పెద్దవాళ్ళకు లోబడే మనసు బిడ్డలకు ఇవ్వండి. భర్తకు లోబడే మనసు ఇవ్వండి. భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి నా ప్రభా. మీ వాక్యం ప్రకారం మొదట వాళ్ళకు నడవడం నేర్పించి నా తండ్రి బిడ్డల నా ప్రభా గర్భఫలాన్ని పొందుకొని ఒక మంచి గుడ్ న్యూస్ నా తండ్రి మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ కృపను బట్టి నా ప్రభా మరి గర్భఫలం పొందుకున్న బిడ్డలు నా ప్రభా మరి వారి చుట్టూ గడుపులో ఉన్న శిశువు చుట్టూ నా తండ్రి మీ రక్షణ మీ కాపుదల ఉంచండి. బిడ్డకి తల్లికి ప్రభా ఎటువంటి అనారోగ్య సమస్యలు రానివ్వద్దు నా తండ్రి. మరి గర్భ గర్భంలో ఉన్న శిశువు నా తండ్రి ఎటువంటి అనారోగ్య సమస్యలు ప్రభా బిడ్డకు రాకుండా ఏ నెలలో ఎంత బరువు ఉండాలి, ఏ ఏ ఏ అవయవాలు ఏ నెలలో అమరాలో నా తండ్రి ప్రతి ఒక్కటి నా ప్రభా జాగ్రత్తగా మీరు నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, మీ పాదాలు తాకే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు నా తండ్రి. మరి కడుపులో ఉన్న బిడ్డ నా తండ్రి క్షేమంగా ప్రభా ఆరోగ్యంగా పెరిగేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే తల్లి కూడా నా తండ్రి యాక్టివ్ గా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ యొక్క కాపుదల ఉంచమని అడుగుచున్నాం. నార్మల్ డెలివరీని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. సిజేరియన్ వైపు బిడ్డలు వెళ్ళకూడదు నా తండ్రి. ఆ పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. ఎలాంటి సమస్యలైనా సరే పరిష్కరించి సాల్వ్ చేసి ఎత్తు పల్లాలన్నీ సరిచేసి నా తండ్రి నార్మల్ డెలివరీకి తీసుకురాగల శక్తి పరమ వైద్యులు మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డలు ఒకవేళ దారి తప్పితే వాళ్ళ ఆలోచనలైనా ప్రవర్తనలోనైనా మాటలోనైనా దారి తప్పిపోతే వాళ్ళని గద్దించి నా తండ్రి తిరిగి ప్రభా మీరు చూపించే దారులు నడిచి హృదయాన్ని బిడ్డలకి నా ప్రభా మీరు ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి మరి ఉద్యోగాల కోసం ఎదురు చూసేవాళ్ళు వారి సొంత తెలివి మీద వాళ్ళు ఆధారపడొద్దు, మీ మీద ఆధారపడాలి. ఖచ్చితంగా నా తండ్రి ఈ సంవత్సరం, ఈ నూతన సంవత్సరం ఒక అద్భుత కార్యాన్ని మా జీవితంలో జరి జరిగించబోతున్నాడు.
అందుకోసం మేము వెయిట్ చేయాలి. ఇంకా ఓర్పు సహనంతో మేము ఉండాలి. ఇంకా దీన మనసు కలిగి నా తండ్రిని కనిపెట్టుకొని ఉండాలనే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, వివాహాలకు సిద్ధంగా ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న ప్రభా, మీ చిత్తంలో జరగాలని బిడ్డలు ఆశపడుతున్నారు నా తండ్రి. ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నా తండ్రి. మరి బిడ్డల వైపు ఒక్కసారి చూసిన ప్రభా, మరి భర్తకు లోబడే మనసు గల భార్యని, భర్తను ప్రేమించి ప్రభా మీ ఎడల మొదట భయభక్తులు కలిగి మీకు భయపడి జీవించే అటువంటి మనసు గల అటువంటి గుణవతి అయిన భార్యని బిడ్డలకు జతపరచండి. అలాగే భార్యని ప్రేమించే మనసు గల భర్తను ప్రభా మీ ఎడల భయభక్తులు కలిగి ఏ పని చేయాలన్నా మీకు మొదట భయపడే అటువంటి మనసు గల వ్యక్తిని ప్రభా మరి బిడ్డలకు జతపరచండి. ఆ ఇద్దరిని జతపరిచి మీ కృపలో ఆ వివాహాలు ఘనంగా జరిగేలా ఎటువంటి ఆర్థిక ఆర్థిక లోటు గాని ప్రభా, ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు రాకుండా మీ కృపలో నా తండ్రి ఘనంగా వివాహాలు జరిగించమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు ప్రభా, మరి ఏ విషయంలో నా తండ్రి వాళ్ళు జారిపోయారు, తప్పిపోయారు ప్రభా మాకైతే తెలీదు. సమస్తము ఎరిగి ఉన్న దేవా, బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించిన తండ్రి, బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి ప్రభా. అలాగే చిన్న బిడ్డలు ముసలి వాళ్ళు నా తండ్రి వాతావరణం తట్టుకునే శక్తిని బిడ్డలకు ఇవ్వండి ప్రభా. అలాగే నా తండ్రి మరి వర్షాలు ఎక్కడైనా పడతా ఉంటే నా తండ్రి వర్షాలు ఆపివేయమని అడుగుచున్నాం. చలికి ప్రభా మరి తట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని ప్రభా మరి చలిని తట్టుకునే శక్తిని బలాన్ని ప్రభా మీరే అనుగ్రహించండి. చిన్న బిడ్డలకున్న జలుబు దగ్గులు జ్వరాలు తీసివేసి బలహీనతలు తీసివేసి ప్రభా మీ బలము శక్తితో నా తండ్రి బిడ్డలను నింపండి నా ప్రభా. అలాగే నా తండ్రి మరి చిన్న వయసులోనే నా తండ్రి మీ ఎడల ఎలా భయభక్తులు కలిగి ఉండాలో ప్రభా, మరి మీ వైపు ఎలా తిరగాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మీ కృపను బట్టి వాళ్ళు పెరగాలి నా ప్రభా. అలాగే నా తండ్రి హాస్పిటల్లో అనారోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళు, ఐసీయూలో కోమాలో ఉన్న వాళ్ళు ప్రభా, ఇంకా అనేక అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు, గ్యాస్ ట్రబుల్తో ఎవరైతే బాధపడుతున్నారో బిడ్డ మీద ప్రభా మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి. నూతన సంవత్సరంలో నా ప్రభా నూతన ఆశీర్వాదాలు, నూతన స్వస్థతలు ప్రభా బిడ్డల జీవితాలు జరిగించండి. అద్భుత కార్యాలు ప్రభా బిడ్డల జీవితాలు జరిగించండి. కుటుంబంలో అశాంతిని తీసివేయండి ప్రభా. అపవాద శక్తులు ప్రభా యేసు నామంలో తరిమేసేయమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల కుటుంబాల్లో శాంతి సమాధానం మీరివ్వండి. సంతోషంగా మీరిచ్చిన జీవితాన్ని ఎలా ఆనందంగా గడపాలో బిడ్డలకు నేర్పించండి ప్రభా. సమస్య వచ్చినప్పుడు సమస్య వైపు కాదు, మీ వైపు తిరిగే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఈ రోజంతా నా తండ్రి మీ సన్నిధికి వచ్చినప్పుడు ప్రభా మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకున్నామో లేదు నా తండ్రి, మరి మాకైతే గుర్తులేదు. ఒకవేళ నా తండ్రి మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోకుండా మీకు కోపం తెప్పించే పనులు, మీ హృదయం నొచ్చుకునే పనులు ఏమన్నా చేస్తుంటే దయచేసి క్షమించండి ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత లేని దాన్ని ప్రభా, అయినా సరే మీరు తప్ప ప్రభా మాకెవరున్నారు తండ్రి. మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎల్లప్పుడూ నా తండ్రి మా హృదయంలోని ప్రభా మీ ధ్యాసే ఉండాలి. ఎల్లప్పుడూ ఎప్పుడూ నా తండ్రి మీరు చేసిన మేలును ప్రతిదీ మేము జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని అడుగుచున్నాం. అధైర్యాన్ని తీసివేయండి ప్రభా. మరి ప్రభా అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని తీసివేసిన తండ్రి బిడ్డల్లో స్థిరమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని బలపరచండి ప్రభా. మరి ఎన్ని సమస్యలు వచ్చినా సరే నా తండ్రి నన్ను సరిచేస్తాడు, నా తండ్రి నన్ను దారి తప్పనివ్వడు, నా తండ్రి నాకు ధైర్యాన్ని ఇస్తాడని ప్రభా సమస్యలున్నా సరే సంతోషంగా ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించే అలవాటు చేయండి ప్రభా. ఆ హృదయాన్ని మీరు ఇవ్వండి నా తండ్రి. సింహము వలె ధైర్యంగా సమస్యలను ఎదుర్కొనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా ఈ గడిచిన దినమంతా నా తండ్రి ఒకవేళ మా ప్రవర్తన వల్ల ఎవరైనా ఇబ్బంది పట్టుంటే ప్రభా దయచేసి క్షమించండి. వారిని క్షమాపణ అడిగే హృదయాన్ని ప్రభా మాకు దయచేయండి నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మేలుకు మీరు దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ నా తండ్రి మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. గాఢ నిద్ర మాకు దయచేసి ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించండి. ఎటువంటి ప్రభా దురాత్మ శక్తులు ఇంట్లోకి రాకుండా నా ప్రభా మా మా చుట్టూ నా తండ్రి మీ యొక్క రక్షణ కాపుదల ఉంచమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.